అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే part one eighty eight. Breakfast finish చేసుకుని అత్తయ్య మేము వెళ్ళొస్తాము అంటాడు హర్ష. అయ్యో బాబు, ఇప్పుడే వచ్చారు అప్పుడే వెళ్ళిపోతారా, భోజనం చేసి వెళ్ళండి అంటుంది లక్ష్మి. పర్వాలేదు అత్తయ్య, ఆఫీస్లో వర్క్ ఉంది అనగానే ఇంకేం మాట్లాడాలో అర్థం కాక సరే బాబు అంటుంది. అంజు నీడ్స్ ప్యాక్ చేసుకున్నావా అనగానే హా చేసుకున్నానండి. సరే అయితే ఇక వెళ్దామా? ఓకే అని అమ్మ వెళ్ళొస్తాను జాగ్రత్తగా ఉండు అని చెప్పి జమీందర్ గారు బయట కనిపించడంతో మావయ్య మేము వెళ్ళొస్తాము, పెదనాన్న వెళ్ళొస్తాం. అయ్యో సుష్మ పెళ్లి వరకు ఉంటానన్నావు కదా తల్లి, ఏమైంది అప్పుడే వెళ్ళిపోతున్నావు? ఇంకా టైం ఉంది కదా పెదనాన్న, మళ్ళీ వస్తానులే, రెండు మూడు రోజుల ముందే రామ్మా. సరే పెదనాన్న. పెద్దమ్మ వెళ్ళొస్తాం, సుషి బాయ్ అని చెప్పి అక్కడి నుండి శ్వేతని ఆనంద్ని తీసుకుని బయలుదేరుతారు. After some time Anju's mansion పోర్టికోలో కారాపి లోపలికి వెళ్తారు. హర్ష ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అలా రోజులు గడిచిపోతున్నాయి. పిల్లలు కూడా కాస్త పెద్దవాళ్ళయ్యారు. అంజలి నిత్య కాలేజ్ స్టార్ట్ అయింది. సుష్మా పెళ్లి కూడా దగ్గర పడడంతో అందరూ పెళ్లికి వెళ్ళిపోతారు. అంజలి ముందు రోజు వెళ్దామనడంతో హర్ష ఆ రోజు నైట్ ఎక్కువసేపు వర్క్ చేసి ఇంటికి బయలుదేరుతాడు. ఇక పతి కోసం వెయిట్ చేసి సార్ లేటుగా రావడంతో నిద్రకి తూగుతూ అక్కడే సోఫాలో పడుకుండిపోతుంది అంజలి. లేటుగా ఇంటికి వచ్చిన హర్ష సోఫాలో పడుకున్న పాపని చూడగానే ఐస్ ఫ్రీజ్ అవుతాయి. సోఫాలో పడుకోవడం వల్ల కాస్త చీర చెదిరి పాలమీగడ లాంటి నడుం తెల్లగా షో అవుతుంటే బాబు నొసలు రుద్దుకుంటూ పక్కన ఫ్లవర్ వాజ్ నుండి రోజ్ ఫ్లవర్ తీసి ఆమె నడుం మీద చిన్నగా మీటుతాడు. ఆ స్పర్శకి ఉలిక్కిపడి టక్కున లేచి కూర్చుంటుంది అంజలి. ఆమెను అలా చూడగానే రోజ్ ఫ్లవర్ తీసి ఫ్లవర్ వాజ్లో పెట్టి ఏమైంది బేబీ అలా ఉలిక్కిపడ్డావు? అతన్ని చూసి ఎప్పుడొచ్చావు హర్ష అంటుంది బెదురు చూపులు చూస్తూ. ఇప్పుడే వచ్చాను బేబీ అంటాడు ఏం తెలియనట్లు. ఏదో పురిగిపారినట్లు అనిపిస్తేను భయమేసింది. సరే కానీ పద డిన్నర్ చేదువు అంటూ అతని చేతిలో ఉన్న కోట్ తీసుకుని రూమ్కి వెళ్తుండగా ఆమె చీర చెంగుని పట్టి వెనక్కి లాగుతాడు. అలా లాగగానే చుట్టూ రౌండ్గా తిరిగి అతడి కౌగిల్లో చేరిపోతుంది అంజలి. హర్ష ఆమె చుట్టూ చేయి వేసి ఏంటి తెగ ఎక్స్పోజ్ చేస్తున్నావు, ఏంటి మ్యాటర్ అనగానే నేనా అంటుంది ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. ఇంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకే నిన్ను కొరికేయాలనిపిస్తుంది అనగానే రోజు నువ్వు చేసే పనేంటి స్వామి, అదే కదా, మళ్ళీ కొత్తగా కొరకడమేంటి?
నిన్ను ఎన్నిసార్లు కొరికినా కొత్తగానే అనిపిస్తుంది బేబీ అంటూ ఆమె ముందుకు వస్తున్న కురులని చెవి వెనక్కి పెడుతూ, బేబీస్ ఏం చేస్తున్నాయి అనగానే పడుకున్నారండి. సరే కానీ ఆల్రెడీ లేటుగా వచ్చారు, మళ్ళీ ఇప్పుడు టైంపాస్ చేస్తున్నారు, పదండి డిన్నర్ పెడతాను అనగానే అయితే సరే పెట్టు అంటాడు. ఫ్రెష్ అయ్యిరండి. ఫస్ట్ పెట్టు, తర్వాత ఫ్రెష్ అవుతా. ఏంటి హర్ష నువ్వు డిన్నర్ చేశాక ఫ్రెష్ అవుతారా ఎవరైనా? ఫ్రెష్ అయ్యాక డిన్నర్ చేస్తారు కానీ నేను అలానే చేస్తా ఆమె పెదవులని చూస్తూ అంటాడు. ఇక అతడు ఏమన్నాడో అప్పుడు బోధపడి, స్వామి తమరు జలకాలాడి రండి, తర్వాత అదర చుంబనాన్ని ఇస్తాను అనగానే ఆమె మాటలకి కొంటగా చూస్తూ, ఏంటి పాప తెలుగు భాష బాగానే పలికిస్తున్నావు అనగానే ఏదో మీ అభిమానం, మీరు ఫస్ట్ అయితే వెళ్ళండి మహాప్రభు అంటూ వాష్రూంలోకి తోసేస్తుంది. ఇక హర్ష వచ్చేసరికి టేబుల్పై డిషెస్ అన్నీ సర్ది ఉంచుతుంది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి నాప్కిన్ ఒడిలో వేసుకుంటూ నువ్వు తిన్నావా అంటాడు. మీతో కలిసి తినాలని వెయిట్ చేస్తున్నాను అనగానే టైం ఎంతవుతుందో చూసావా, ఎందుకు నా కోసం వెయిట్ చేయడం అనగానే నీకు ఒకటి గుర్తుందా హర్ష అంటుంది. ఏంటి ఈరోజు ఏంటి చెప్పు అనగానే ఆలోచించి ఈరోజు ఏముంది ఏమో నాకు గుర్తులేదు, బాగా ఆలోచించు. ఏమో బేబీ కాస్త వర్క్ ప్రెషర్ ఎక్కువైంది, నువ్వే చెప్పు అంటున్న అతడి మాట తడబడుతుంటే ఎదురుగా పాప ఆమె చీర చెంగుని కాస్త కిందికి జరుపుతూ వచ్చి అతడి ఒడిలో కూర్చొని అతడి టీషర్ట్ని కాస్త కిందికని టాటూపై ముద్దు పెడుతుంది. గుర్తొచ్చిందా అంటుంది కళ్ళెగరేస్తూ. వెంటనే ఆమెని దగ్గరగా అదుముకొని ఆమె బ్లౌజ్ హుక్ ఒకటి తీసి ఆమె హార్ట్ కనిపించేంత ఓపెన్ చేసి అతడి పెదవులు నిలుపుతాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమని లాగుతాయి అంజలికి. అతడిని గట్టిగా పట్టుకుని అదర మకరంద చుంబనాన్ని అతడికి గిఫ్ట్గా ఇచ్చి పరోటా తీసి కర్రీలో డిప్ చేసి అతడి నోటికి అందిస్తుంది. హర్ష కూడా అంజలికి తినిపిస్తూ ఇంత ఇంటెలిజెంట్వి ఎప్పుడయ్యావబ్బా అంటాడు ఆలోచిస్తున్నట్లుగా. అంటే నేను ఇంటెలిజెంట్ కాదా? నాకు తెలిసి నువ్వు తింగరబుచ్చివే కానీ అనగానే తల మీద ఒక్కటిస్తుంది. మరి నీకు ఎలా గుర్తుంది? హా, గుర్తుంచుకోలేని నార్మల్ ట్విస్ట్ ఇచ్చారా తమరు అనగానే చిన్నగా నవ్వి, అయితే నీకు ఇష్టం లేదా? ఇప్పుడు ఇష్టం లేదంటే ఏం చేస్తారో? ఏం చేస్తాను, ఆ పార్ట్ కొరికేస్తాను అనగానే ఎటు తిప్పినా నాకే పడుతుంది సోపు అనగానే మరేం చేయాలో చెప్పు నువ్వే అనగానే ఇప్పుడు ఏముందిలే చేయడానికి, చేసిందంతా చేసి అంటున్న ఆమెని అతడికి అభిముఖంగా కూర్చోబెట్టుకుని లుక్ ఎట్ మీ అంటాడు. కిందికి దించిన కళ్ళని అతడి వైపుకు తిప్పి నిజం చెప్పు, టాటూ ఇష్టం లేదా అంటాడు చాలా ఇంటెన్స్డ్గా.
అదేం లేదు హర్ష, ఊరికే అన్నాను. ఇష్టం లేనిదే ఆ రోజు నాకు గుర్తుందా చెప్పు అనగానే ఆమె ఎదలో తలపెట్టుకుంటాడు. పదండి, లేట్ నైట్ అవుతుంది, మళ్ళీ రేపు మార్నింగ్ పెళ్ళికి వెళ్ళాలి అనగానే కాసేపు ఇలా ఉండవే బావుంది అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరగా అదుముకొని ఎంతసేపు అలా ఉన్నాడో తెలీదు. అంజలి కూడా అతడి జుట్టులోకి వేళ్ళు జొప్పించి నిమురుతూ ఉంది. బుడ్డిగాడు కెవ్వున కేక పెట్టాడు. టక్కున ఆమెను వదిలి దూరం జరుగుతాడు. వాడు అలా ఏడవగానే అంజుని షార్పుగా చూస్తూ రూంలోకి ఒక్క అంగలో చేరుకుంటాడు. రేయ్ ఏమైందిరా, ఎందుకులా అరుస్తున్నావు? ఓ డాడీ, ఎప్పుడు మమ్మీనే గోకడమే ఉందా, మమ్మల్ని ఏమైనా పట్టించుకునేదుందా అనగానే రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడట్లేదు డాడీ, నువ్వే ఎక్కువ చేస్తున్నావు. నోర్మోయ్ బుడ్డి వెదవా. Daddy don't curse me, I hurted. తమరు ఇలా మాట్లాడితే తిట్టక ముద్దు పెట్టుకుంటారా? అవును డాడీ, మమ్మీకి పెట్టే ముద్దులు నాకు పెట్టొచ్చుగా అనగానే వెనక ఉన్న అంజు నోటి మీద వేలేసుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది షాకింగ్గా. ఏయ్ బుడ్డి, కాస్త ఓవర్ అయింది, నోరు మూసేయ్ అంటూ రుసరుసలాడుతూ బయటికి వెళ్తుండగా చేయి పట్టుకుంటుంది అంజలి. తల తిప్పి షార్పుగా ఓ చూపు చూసి ఆమె చేతిని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిన అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఇప్పుడు నేనేమన్నానని అలా సీరియస్గా వెళ్ళిపోయాడు? రేయ్ బుడ్డిగా, సైలెంట్గా పడుకోలేవారా? డాడీకి మమ్మీకి మధ్య గొడవ పెడుతున్నావు. మరేంటి మమ్మీ, ఎప్పుడు చూడు నీతోనే ఉంటాడు, మమ్మల్ని కొంచెం కూడా పట్టించుకోడు. రేయ్ బుడ్డి, డాడీ డిన్నర్ చేస్తున్నాడ్రా. అవునులే, డిన్నర్ చేస్తున్నాడో ఇంకేం చేస్తున్నాడో అంటూ తొంగుంటాడు బుడ్డిగాడు. రేయ్ నిన్ను అంటూ సీరియస్గా వాడి దగ్గరికి వెళ్ళగానే గుర్రు పట్టి పడుకున్నాడు బుడ్డి. ఎక్కడికి వెళ్ళాడు అని కంగారుగా బయటికి వెళ్తుంది అంజలి. హాల్లో ఎక్కడా కనిపించలేదు అంజలికి. పైనికి వెళ్ళి రూమ్స్ అన్నీ చెక్ చేస్తుంది, ఎక్కడా లేడు. ఇంకా ఒకే ఒక్క రూమ్ ఉండడంతో రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అంత చీకటిగా ఉంటుంది. చీకటిగా ఉందని అక్కడి నుండి వెళ్తుండగా చేయి పట్టి వెనక్కి లాగుతాడు. అంజు కంగారుగా చీకట్లో ఏం చేస్తున్నారండి అంటుంది. ఏం లేదు బేబీ, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటూ వెనక నుండి హగ్ చేసుకొని ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ పక్కన స్విచ్ బోర్డ్ని ఆన్ చేసి ఇటువైపు తిప్పగానే ఎదురుగా ఉన్నది చూసి ఒక్కసారిగా కళ్ళు ఆశ్చర్యానికి గురవుతాయి. రూమ్ అంతా అంజలి హర్ష లిప్స్ పిక్స్ ఉంటాయి. వాటి మధ్య లవ్ సింబల్స్లో బెలూన్స్ ఉంటాయి. చాలా కలర్ఫుల్గా ఉంది రూమ్ అంతా. లవ్ సింబల్స్ వాళ్ళ లిప్స్ పిక్స్ లైటింగ్స్తో మెరుస్తూ ఉంటాయి. ఇలాంటి సర్ప్రైజ్ ఎన్నడూ చూడని అంజలి చాలా ఎగ్జైట్ అవుతూ, ఇలాంటి సర్ప్రైజ్ నేను ఏ సినిమాలోనూ చూడలేదండి, సూపర్గా ఉంది రూమ్. బట్ ఈ పిక్స్ ఎవరైనా చూస్తే బాగోదు కదా అంటుంది. ఇది మన పర్సనల్ స్పేస్ అంటూ రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. ఇందులోకి నువ్వు నేను తప్ప ఇంకెవరూ రారు. ఓకే, అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు బేబీ అనగానే చిన్నగా నవ్వి సరే అన్నట్లు తలూపుతుంది. అయినా తమరికి గుర్తులేదు కదా ఇదంతా ఎప్పుడు ప్లాన్ చేశారు అనగానే నీకే గుర్తున్నప్పుడు నాకు గుర్తుండదా బంగారం అంటాడు. ఆ మాటకి మూతి ముడుచుకుంటుంది అంజలి. అబ్బా అలా మూతి ముడుచుకోకే కొరికేయాలనిపిస్తుంది అంటూ ఆమెను అతడి వైపుకు తిప్పుకొని బుగ్గ కొరుకుతాడు. ఆ అంటుంది నొప్పికి. ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది బేబీ, ఏంటో చెప్పు అనగానే ఏంటి నాకు గుర్తులేదు, మన బుడ్డీస్ పుట్టి ఈ రోజుకి ఎన్ని మంత్స్ అవుతుంది అనగానే త్రీ మంత్స్ అంటుంది. మరి మన డీలింగ్ గుర్తుందా అనగానే కళ్ళు పెద్దవి చేసి అతడిని చూస్తూ ఉంది అంజలి. ఎన్నిసార్లు కలిసినా ఎందుకో అతను అలా అంటుంటే మాత్రం లోపల టెన్షన్గా ఉంది ఆమెకి. ఎప్పుడు కొత్తగానే అనిపిస్తుంది. ఏమైందే, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఇప్పుడేంటి అలా టెన్షన్ పడుతున్నావు అనగానే కళ్ళు కిందకి దించి ఆమె చీర కొంగుని నలిపేస్తూ ఉంది అంజలి. చూసి చిన్నగా నవ్వి, అబ్బో ఇదంతా సిగ్గే, మనం కొత్తగా ఇంటిమేట్ అవుతున్నట్లు ఆ సిగ్గెందుకు పాపా, తమరు ఒక చూపు చూస్తే చాలు ఆ చూపులో ఎన్ని వేల వలపు బాణాలుంటాయో నాకు మాత్రమే తెలుసు బాబా అంటూ సిగ్గుతో ఆమె ఫేస్ని రెండు చేతుల్లో దాచుకుంటుంది. హర్ష నాటీ లుక్స్తో ఆమెను చేరి రెండు చేతులని స్మూత్గా రిమూవ్ చేసి ఆమె నిర్మలమైన వదనాన్ని అరచేతుల్లోకి తీసుకొని లుక్ ఇన్ టు my eyes అంటాడు హస్కీగా. అతని వాయిస్కి ఆమె బుగ్గలు కెంపులవుతాయి. నువ్వు మరీ ఇంతలా సిగ్గుపడి నన్ను ప్రవోక్ చేస్తున్నావు బేబీ, ఆల్రెడీ మన మధ్య చాలా రోజుల గ్యాప్ ఉంది, ఇలా సిగ్గుపడి నన్ను రెచ్చగొడితే నీకే ప్రాబ్లం అని చెవిలో చెప్పి ఆమెను లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెడతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.